ఇలాగే కంటిన్యూ చేస్తారా మీరు ఉన్నంత వరకు?
నా తర్వాత కూడా ఉండాల్సిందే. దీనికి ఇది ఇట్లనే ఉండాలి. దీని మీద మేము బతకాల్సిన అవసరం లేదు ఎవరు కూడా. Forest needs only giving, no taking out of the forest. That should be the slogan of every nation in the world and on earth, including our own state and the nation.
కరెక్టే చెప్పారు. చాలా కష్టంగా ఉంది వే అసలు, రావడం వెళ్ళడం చాలా ప్రాబ్లం అసలు, మామూలుగా కాదు. సత్యనారాయణ గారికి అలవాటు అయింది కాబట్టి ఈజీగా తిరుగుతున్నట్టున్నారు, కానీ కొత్త వాళ్ళకి మాత్రం చాలా కష్టం. కానీ ఒకసారి అయితే విజిట్ చేయండి అవకాశం ఉన్నవాళ్ళు. రకరకాల ట్రీస్తో పాటు బర్డ్స్తో పాటు వాటి సౌండ్స్ మెయిన్లీ లోపలికి రాగానే తోటలోకి ఎంత మంచిగా వినిపిస్తున్నాయో పక్షుల కిలకిల రావాలు. ఏం చెట్టు సత్యనారాయణ గారు ఇది?
ఇది మేడి చెట్టు
మేడి చెట్టు. అది ఇందాక ఇప్పుడు మీరు చెప్పింది ఇంత పెద్ద చెట్టు లేదు ఎక్కడ సౌత్ ఇండియాలో అని అంటున్నారు.
అని ఓ శర్మ గారు శర్మ గారు State Bank of India, Rayalaseema.
ఓహో, ఇది దీని ఏజ్ ఎంత అండి?
This will be around sixty years.
అరవై ఏళ్ళు. మీ వయసా మీకంటే పెద్దదా?
నాకంటే జర్ర చిన్నది.
జర్ర చిన్నదా? అంటే ఆల్మోస్ట్ ఒకటే ఏజ్ అనుకోండి ఇంకా.
నేను తీసుకొచ్చి ఒక four years five years less than eight years difference.
Okay okay.
దీనికంటే ఇవి కూడా ఇందులో కలుస్తాయి రాబోయే రోజుల్లో.
ఓహో, ఇది సపరేట్ అసలైతే దాని నుంచి దాని ఓకే, ఆ రూట్స్ నుంచి వచ్చింది.
సపరేట్గా దాని నుంచి పుట్టింది, దాని ఏరు నుంచి వచ్చింది.
ఇది కూడా చాలా పెద్దది అయిపోయింది. దీనికి ఎంత ఏజ్ ఉంటుందండి?
ఇది అదే ఒకటే చెట్టు ఒకటే, ఇదంతా కలిసిపోద్ది రాబోయే రోజుల్లో.
ఓహో,
అది సీమచింత
ఇప్పుడు ఎన్ని ఎకరాల లోపలికి వచ్చినాం మనం?
కొద్దిగానే వచ్చినాం,
ఒక ఐదు ఎకరాలు వచ్చామా లోపలికి?
కొద్దిగా less than.
అదే less than three four acres లోపలికి.
మోకాళ్ళ నొప్పులకు సబ్జా గింజలు ఎట్లనో వాటి ఫ్యామిలీ ఇది. ఇది దెబ్బలు తగిలితే, రక్తం గారితే, దురదలు పెడితే సకలం అన్నిటికీ పనికి వస్తుంది.
మరి గింజలు లేవు దీనికి, ఇంకా రాలేవు.
ఇప్పుడు మొక్క రాలే, తలనొప్పి.
అడవిని ఎలా సృష్టించారు, మానవ నిర్మిత అడవి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు చూసేద్దాం. సత్యనారాయణ గారు, ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు అనాలేమో, ఎన్ని రోజులు అనకూడదు, ఎన్ని సంవత్సరాలు పట్టింది మీకు
ఈ sixty four plus years sixty four plus years చిన్నప్పటి నుంచి గింజలు చల్లుకుంటా అంటే అంటే it is part of my life.
ఇదే పనిలో ఉన్నారు ఇంకా అరవై నాలుగేళ్లగా? ఆహా, డెబ్బై ఎకరాలు అరవై నాలుగేళ్ళు.
ఇంకొకటి ఏంటంటే, నేను మూడు నెలల పిల్లగానప్పుడు మా ఇల్లు duplex house of three hundred plus years.
అబ్బో,
ఆ టెక్నాలజీ ఇంతవరకు ఎక్కడ లేదు ప్రపంచం.
ఇప్పటికీ ఉందా అండి డూప్లెక్స్?
ఉంది ఊర్లో రాఘవాపురం, నేను పుట్టిన ఊరు, పుట్టిన ఇల్లు రాఘవాపురం రెవెన్యూ విలేజ్,
ఎక్కడుంది? ఊర్లో. ఏ ఊర్లో? రాఘవాపురం. ఇప్పుడు ఇది ఖమ్మం జిల్లా Mothe mandal, Raghavapuram.
mandal Raghavapuram revenue village.
Okay okay
ఇవన్నీ క్రీపర్స్.
ఓకే.
మామూలుగా గవర్నమెంట్ ఫారెస్ట్లో ఈ థిక్నెస్ ఉండదు.
ఉండదు ఉండదు, అవును.
ఇది నేను చెప్పలే.
అయినా మనం ఆ ఫారెస్ట్ లోపలికి కూడా అంత ఈజీగా వెళ్ళలేములేండి. ఈ ఫారెస్ట్లో వెళ్ళినంత ఈజీగా ఆ ఫారెస్ట్లోకి వెళ్ళలేము. అవునంటారా కాదంటారా?
అవునవును, O S D madam O S D madam Priyanka Varghese madam, మా ఫారెస్ట్లు మీ ఫారెస్ట్ మాదిరిగా లేవండి అన్నారు.
ఎక్కడ ఏముంటుందో తెలియదు. okay, నేను అదే చెప్పాను కదా మీకు.
<laughs> ఇంకొకటి ఆమె అడిగారు, ఇక్కడ పడ్డే పడిపోయిన కర్రలన్నీ అట్నే ఉన్నాయి కట్టెలు,
అవును, అన్నీ అట్లనే ఉంచేశారు. నాకు అదే అర్థం కావట్లేదు. కింద క్లీనింగ్ మీరు కావాలనుకుంటే క్లీన్ చేయొచ్చు, తీయొచ్చు, ఇవన్నీ
అది మా ఫారెస్ట్ లే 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 ఇక మా ఫారెస్ట్లో ఒక్క ఎండిపోయినా కట్టే ఉండదు. మీ దగ్గర ఉన్నాయంటే పెద్ద మానైనా సరే పడిపోతే అది అట్నే ఉంటుంది, కానీ తీసేది లేదు, అమ్మేది లేదన్న. భూమిలో కరగా కరిగిపోవాల్సిందే అని చెప్పిన అట్లానే ఉంచేస్తాం.
అట్లే ఉంచేస్తారు. ఇంకా ఏమేం రకాల మొక్కలు ఉన్నాయి సత్యనారాయణ గారు మీ దగ్గర?
దాదాపుగా సకల రకాలు ఉన్నాయి, ఒకటని కాదు.
అంటే ఎగ్జాంపుల్ కొన్ని చెప్పండి.
నల్లమల నల్లమలలు ఎన్నైతే ఉన్నాయో దాదాపుగా అన్ని వెరైటీస్ ఉన్నాయి
ఆల్మోస్ట్ నల్లమల ఫారెస్ట్లో ఎన్ని ఉంటాయో అన్నీ ఉన్నాయి
దాదాపుగా. తర్వాత పక్షులు కూడా అక్కడ ఎన్ని రకాల పక్షులు ఉన్నాయో అన్ని రకాల పక్షులు మన దగ్గర ఉన్నాయి.
అవును, ఈ కర్రలు ఎందుకు తీసుకుని వెళ్తున్నాం మనం లోపలికి?
ఇది అంటే తరతరాల నుంచి మన అడవికి వస్తే చేతిలో కర్ర ఉండాలి.
ఎందుకు?
ఇక సకల జీవరాశులు ఉంటాయి. ఈ కట్టె చప్పుకు చప్పుడుకు పక్కకి వెళ్ళిపోతుంటాయి పాములు లాంటివి.
ఓకే, పాములు లాంటివి చెప్పాలంటే ఫర్ ఎగ్జాంపుల్.
ఇక డైరెక్ట్ అది
కర్ర తీసుకొచ్చారంటే చంపడానికి కాదు, అయితే జస్ట్ సౌండ్ చేసి వాటిని పక్కకి పంపించడానికి.
అవి వెళ్ళిపోతుంటాయి ఆ సౌండ్ పక్క.
నార్మల్గా మనం మాట్లాడేటప్పుడు ఆ మాటలు సౌండ్కే పోతాయి పక్కకు అంటారు కదండి,
అవునవును, ఒంటరిగా ఉన్నప్పుడు మాటలు మనం మనం మాట్లాడుకోం.
మాట్లాడుకోలేంగా, అలాంటప్పుడు ఇది హెల్ప్ అవుతుంది. ఫస్ట్ ఏం చూపిస్తున్నారు మీరు మాకు ఇప్పుడు?
చక్కగా పోయి ముందర లోటస్ ఫ్లవర్స్ పోతాం.
సరే, ఇప్పుడు ఇవి తాటి కాయలు కదా?
తాటి పండ్లు
తాటి కాయల తర్వాత పండ్లు అవినాయి, రాలిపోయినాయి, మరి అట్లే వదిలేసి.
పండ్లు పండ్లు రాలిపోయినాయి. ఇక్కడ జీవరాశులు ఇక్కడ జీవరాశులు పండ్లు చీకుతాయి, తింటాయి, తిని వదిలేసినాయి.
ఓకే ఓకే, అవి చాలా స్వీట్ ఉంటుంది కదా అది.
బాగా స్వీట్ ఉంటుంది, బలం, nutrient food, highly nutrient food.
అవును, nutrient, అవును.
అవన్నీ తిన్నాయి. ఉడతల దగ్గర నుంచి రకరకాల జీవరాశులు తింటాయి. చూడండి మా ఈ అంతే ఇక అది అట్లనే పడిపోతాయి, ఉండిపోతాయి.
ఇలా వదిలేశారు కిందన. అదే పెద్ద పెద్ద దుంగలు చెట్లు అన్నీ పడిపోయి ఉన్నాయి, అయినా కూడా మీరు వాటిని అట్లే ఉంచుతారా?
వాటిని ఏం తీసుకోం, వాడం వాడం. ఇంకొకటి
చెట్టు ఎండిపోతుంది అయినా కూడా తీయరా?
తీయం తీయం.
ఎండిపోయినా కూడా తీయరు.
ఇది ఒక మేడం ఇక్కడ చూడండి, ఈ బ్రాంచ్, ఈ చెట్టు, ఇది డైబ్యాక్ డిసీజ్ ఇది.
అవును, కరెక్టే.
అయితే ఇది బతికేయడానికి, బ్యాలెన్స్ చేయటానికి ఇవన్నీ కూడా ప్రతి చెట్టు ఆర్కిటెక్చరల్ ఇంజనీర్స్,
చెట్టుకు చెట్టే engineer.
engineer architecture, unlike human education.
Okay, Yes yes, అవును కదా, అవును.
వీటికి ఏ ఎడ్యుకేషన్ ఉండదు. ఒక బ్రాంచ్ పక్కకు వస్తుంది, మొత్తం శక్తి ఎనర్జీ అంతా దానికి పోద్ది.
ఏం చెట్టు సార్ ఇది?
ఇది సీమచింత.
ఓకే,
సీమచింత ఐడియా ఉందా మీకు?
చీమతమ్మ కాయలు అంటారు కదా, కొన్ని ఏరియాలో చీమతమ్మ అంటారు, కొన్ని సీమ చింత అంటారు.
అవునవును. మనం మీరు కొన్ని బాగా తింటా, నాకు బాగా ఇష్టం.
తింటాం కదా కాయలు. నాకు కూడా సార్,
అయితే కొన్ని గింజలు మీతోటి వేపిస్తాయి అలా.
తప్పకుండా.
ఇది చెట్టు, చింత చెట్టు, దీని వెనకాల అది తీయ చింత చెట్టు.
ఓకే.
మన దగ్గర తీయ ఉన్నాయి, పుల్లయ్య.
ఓహో, లోటస్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కలువ పువ్వులు, తామర పువ్వులు అని పిలుస్తాము. ఒకటే కలర్ ఉందా అండి? Pink colour.
ఇది వచ్చి మెరూన్ కలర్, పింక్ ఇంకొకటి ఉంది, ఎల్లో ఒక దాంట్లో ఉన్నాయి.
Okay okay.
Separate separate, ఇది ఒకటే కలర్,
ఇందులో మాత్రం ఈ ఒకటే కలర్ ఉంది. ఇది మెరూన్ కలరా మీ దృష్టిలో?
మెరూన్ కలర్.
ఓకే, కానీ చూడడానికి పింక్ లా అనిపిస్తుంది
ఇప్పుడు అనిపిస్తుంది ఎందుకో మరి కొద్దిగా అనిపిస్తుంది.
కదా, పింక్ లాగా అనిపిస్తుంది.
మా బాగా ఓపెన్ ఉన్న
గులాబీ పువ్వు ఏ రంగులో ఉంటుందో ఆల్మోస్ట్ ఆ కలర్లో కనిపిస్తుంది మనకు.
మళ్ళా థిక్ మెరూన్ లెక్క ఉంటుంది.
తర్వాత పింక్ చూపెడతా, ఇంకో కుంటలో ఉంది అది.
మామూలుగా అయితే విచ్చుకొని ఉంటాయా?
ఓపెన్ ఉంటాయి.